అపూర్వ ప్లాన్ ప్రకారం ఉదయ్ భూమిని శోభాచంద్ర మీద ఒట్టు వేసి గగన్ని ప్రేమించడం లేదని చెప్పమని చెప్తాడు. దాంతో శరత్చంద్ర, అమ్మ భూమి, ఉదయ్ అడుగుతున్నాడు కదా, అమ్మ ఫోటో మీద ఒట్టు వేసి చెప్పమ్మా, నువ్వు ఎలాగో గగన్ని ప్రేమించడం లేదు కదా, అప్పుడు ఎవరి మీద ప్రమాణం చేసి చెప్తే ఏముంది, చెప్పమ్మా చెప్పు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఇప్పుడు నేను నార్మల్గా అంటే అబద్ధం చెప్పాను, కానీ నేను ఎప్పటికీ గగన్ గారిని ప్రేమిస్తూనే ఉంటాను. నేను పెళ్ళంటూ చేసుకుంటే అది గగన్ గారిని మాత్రమే. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను గగన్ గారిని మాత్రమే ప్రేమిస్తూ ఉంటాను. ఇప్పుడు అమ్మ ఫోటో మీద ఒట్టు వేసి ప్రమాణం చేసి అబద్ధం ఎలా చెప్పాలి, చెప్పలేను కదా. గగన్ గారిని ప్రేమిస్తున్నానని చెప్తే ఇప్పుడు ఇంకేమైనా ఉందా? అపూర్వ నన్ను ఇరికించేయడానికే ఇదంతా చేస్తుంది అని భూమి టెన్షన్ పడుతూ, అది కాదు నాన్న అంటూ ఉంటే, చూసారా అంకుల్, భూమి ఒట్టు వేయలేదంటే గగన్ని ప్రేమిస్తున్నట్లే అని ఉదయ్ అంటూ ఉంటాడు.
భూమి చెప్తూ
అవును బావా, మరి భూమి ఒట్టు వేసి చెప్పాలి కదా అని అపూర్వ కూడా అంటూ ఉంటుంది. అమ్మ భూమి, వీళ్ళందరూ చూడు, వీళ్ళందరి నోళ్ళు మూయించడానికైనా సరే నువ్వు అమ్మ ఫోటో మీద ఒట్టు వేయాల్సిందే అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. దాంతో భూమి చేసేదేమీ లేక శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి శోభచంద్ర ఫోటోని చూసుకుంటూ గగన్ తలుచుకుంటూ ఉంటుంది. అప్పుడే అపూర్వ భూమి దగ్గరికి వచ్చి భూమి వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవే, ఇప్పుడు చూడు నేను నిన్ను ఎలా ఇరికించాను అని చాలా సంతోషంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఆ ఒట్టు వేసి చెప్పు భూమి, చెప్పు భూమి అని చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు భూమి శోభాచంద్ర ఫోటో ముందు చెయ్యి చాచి నేను గగన్ గారిని అని అంటూ వెంటనే అపూర్వ తలపై చెయ్యి వే పెడుతుంది. అలా అపూర్వ తలపై చెయ్యి ఒట్టు వేసి నేను గగన్ గారిని ప్రేమించడం లేదు అని మళ్ళీ అబద్ధం చెప్తుంది. అలా శోభాచంద్ర ఫోటో మీద ఒట్టు వేసి చెప్పమంటే అపూర్వ తలపై ఒట్టు వేసి భూమి మా అమ్మపై ఒట్టు వేసి చెప్తున్నా, నేను గగన్ గారిని ప్రేమించడం లేదు అని భూమి అబద్ధం చెప్తుంది. అంటే ఇది నేను ఏమైపోయినా పర్వాలేదని ఇది నా తలపై ఒట్టు వేసి ఇలా అబద్ధాలు చెప్తోందా అని అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఉదయ్ శరత్చంద్రకి దిమ్మ తిరిగిపోయి నోరు తెరుచుకొని చూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.